Krishna Teja అని ఉన్నారు, who is an IAS officer, నా పక్క రూమ్లో ఉంటారు.
మాకు IAS.
So every day he used to go to one madam where he gets guidance. So every day, some days I used to wake him up. 5కి లేపుతాను, ఆయన లేస్తాడు, నేను పడుకుంటాను.
X
<laughs> This is what కన్సిస్టెంట్గా చదువుతాడు, he won't deviate, and then he succeeded. Then I understood, okay, consistency ఉండాలి, నెంబర్ ఆఫ్ బుక్స్ చదవడం కాదు ఒకే బుక్ని. Sir, I want tell you this, geomorphology, జాగ్రఫీలో geomorphology ఒక చాప్టర్ ఉంటుంది అనమాట. ఆ చాప్టర్కి సవీందర్ సింగ్ నాకు సపరేట్ బుక్ రాశాడు. నేను ఆ బుక్ చదువుతూ కూర్చున్నాను. And he used to teach geography optional. అరే ఏం బుక్ రాసినప్పుడు చూడలేదు అన్నాడు. సార్ ఇద్దరు లేకపోవడం సార్ అన్నాను. అరే నీకు యూపీఎస్సీకి ఎంత కావాలో అది నీకు కామన్ బుక్లో ఉన్నప్పుడు దానికి ఎందుకు స్పెషలైజ్ చేస్తున్నాను అన్నాడు.
అంతే చదవాలి.
ఎందుకు అవసరం లేదు.
సో నేను ఆ స్పెషలైజ్ చేసి ఇప్పుడు జాగ్రఫీ ఆప్షనల్ టీచ్ చేస్తున్నాను. అతనేమో కేరళలో ఫ్లడ్స్ ఆపి కూర్చున్నాడు. నేను ఇప్పుడు ఆ తప్పు చేయొద్దురా బాబు అని స్టూడెంట్స్కి చెప్తున్నాను. ఆయన ఇప్పుడు పవన్ కళ్యాణ్ దగ్గర is one of the top most IAS officer. No, that is what I felt. నాకు అదే అర్థమైంది. కేరళ ఫ్లడ్స్ ఆపెడతారు,
ఇప్పుడు
అవును.
కేరళ ఫ్లడ్స్లో మీకు తెలుసు ఎంత ఇష్యూ అయిందో. నేను ఇక్కడ ఆప్షనల్ టీచ్ చేసి కూర్చున్నాడు. So what not to study is very very important
actually
exact.
నేను నా ఎక్స్పీరియన్స్లో చెప్తున్నాను.
చెప్తే చాలా అదే అంటే చాలా రూడ్ కామెంట్ పాస్ చేసినట్టు ఉంటుందేమో కానీ మీరు చెప్పినది మోర్ దాన్ 70% ఈరోజు యూపీఎస్సీ టీచర్స్ స్టోరీ.
కానీ.
<laughs>